నాకు రెండు డౌట్లు సార్.
ప్లీజ్.
ఇప్పుడు ఈ స్టేట్ గవర్నమెంట్స్ డౌట్ ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ డౌట్ ఒకటి. స్టేట్ గవర్నమెంట్స్ డౌట్ ఏంటంటే ఈ వాలంటీర్ వ్యవస్థ, విలేజ్ సెక్రటేరియట్ వ్యవస్థ, నా ఉద్దేశంలో ఈ రెండు మంచియే చేసుకుంటే. మీరు ఇందాక చెప్పారు విలేజ్ విలేజ్కి వెయ్యి కోట్లు అట్లా పెడితే, ఈ సెక్రటేరియట్ అనేది పెడితే అటువంటి వాటి చేస్తే మీరు ఈ ఎమ్మెల్యే ఇప్పుడు దానివల్ల ఎమ్మెల్యేకి కానీ లేకపోతే పంచాయతీ ప్రెసిడెంట్లకు కానీ వీళ్ళు ఎవరికి లేకుండా సెక్రటేరియట్లో పనిచేస్తున్నారు. అంటే వాళ్ళు ప్రాపర్గా చేస్తున్నారా లేదా నాకు తెలియదు కానీ అది మంచిదని నా ఫీలింగ్. అట్లాగే వాలంటీర్ కూడా ప్రతి యాభై ఫ్యామిలీస్కి వాళ్ళు చేస్తున్నారంటే నిజంగా ఈ ఎమ్మెల్యేలు ఈ రాజకీయ నాయకులతో సంబంధం లేకుండా వెళ్తుంది, డైరెక్ట్గా వెళ్తుంది. అలాంటి వ్యవస్థల్ని మనం సపోర్ట్ చేయాలా చేయక్కర్లేదా? అది అది స్టేట్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరకు వచ్చేసరికి ఈ మధ్య కాలంలో ఈ ఈ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్లో దేంట్లోనూ ఈ మన డబ్బులు ఫండ్స్ స్టేట్ వైజ్ పంపటము, మనం స్టేట్ మన స్టేట్ మనం కట్టేది ఒక వెయ్యి వంద కోట్లు కడుతున్నాం అనుకోండి, మనకు వచ్చేది ముప్పై కోట్లే వస్తుంది. సో ఇలాంటిది ఇది అన్యాయం కదా, మన డబ్బులు మనం వాడుకోవచ్చు కదా. మీరు చెప్పే లెక్క ప్రకారం మన మనకు వాడుకుంటానికి మీరు ఎంత స్టేట్ డెవలప్ చేసినా మన డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మనకి సగం రావటం ఏంటి? నేనేమంటానంటే ఇంతకుముందు ఇప్పుడు ఈ జిఎస్టీ వచ్చిన కాడి నుంచి వాళ్ళకి అట్లా ఎక్కువ చేతుల్లోకి వాళ్ళ చేతుల్లోకి డబ్బులు వెళ్తున్నాయి. అది మన డబ్బులు మన దగ్గర ఉంటే మనం వాడుకుని డెఫినెట్గా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, ఎంత కట్టాలనేది ఉండాలి. మొత్తం వాళ్ళ దగ్గర నుంచి ఇటు వస్తుంది. ఈ రెండింటిని ఎట్లా చేయటం సరి చేయాలి దానికి?
స్టేట్ గవర్నమెంట్ మీరు గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడారండి. యాక్చువల్గా ఏంటంటే మన ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు అన్నది చాలా ముఖ్యం.
అవును.
అంటే ఇక్కడ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ వీళ్ళు నడపాలి.
అవును.
వీళ్లకు సపోర్ట్గా ఈ వ్యవస్థలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చీఫ్ మినిస్టర్ ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నాయి, వీరికి సహాయంగా సచివాలయం ఉంటుంది.
అవును.
ఇక్కడ సెక్రటరియట్ ఉంటుంది.
అవును.
సెక్రటరియట్ నడపదు, సెక్రటరియట్ ఎగ్జిక్యూట్ చేస్తుంది.
అవును.
సో దాని గురించి ఇప్పుడు బేసిక్గా ఎగ్జిక్యూట్ చేయాలంటే ముందు ఫండ్స్ ఉండాలి. ఇప్పుడు సర్పంచ్ ఉన్నాడు, గ్రామ సచివాలయం ఉంది, వాలంటీర్స్ ఉన్నాయి. గ్రామ మన గ్రామ పంచాయతీలకు ఫండ్సే ఇవ్వట్లేదు, ఫండ్సే లేవు.
పంచాయతీ వాళ్ళకి సచివాలయం అంటే సచివాలయం వేరు, పంచాయతీ వేరు. వాటెవర్ పంచాయతీ అనేది ఊరికి కలిపి పెడుతున్నాం.
కానీ ఇందులో ఇందులో పని చేసేవాళ్ళు ఎంప్లాయీస్, కానీ దీన్ని నడిపించేవాడు సర్పంచ్, ఎలక్టెడ్.
అవును.
అతను ఏం చేస్తాడు, బడ్జెట్ తీసుకొని గ్రామ సభల్లో నిర్ణ నిర్వహిస్తారు. ఈ రోజు ఈ రోడ్డు మనం వేసుకోవాలి, ఆ రోడ్డు ఎలా వేసుకోవాలి, టెండర్స్ చేయాలి, అదంతా సెక్రటరియట్ చేస్తుంది, సచివాలయం.
అవును.
కాబట్టి వీళ్ళ అధికారాలు ఏవైతే ఉన్నాయో వాట్ అవి కాంప్రమైజ్ అవ్వకూడదు, దానికోసం మీరు ఫండింగ్ ఇవ్వాలి.
అవి కాంప్రమైజ్. అవును.
అందుకనే మీరు కేరళకు వెళ్ళి చూస్తే కేరళలో ఈ సిస్టమ్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓ
కేరళలో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ఐదు సంవత్సరాల్లో సుమారు ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు ఇస్తున్నారు. అదే మేము చూసింది. ఇరకాంబళం అని ఒక కాన్సెప్ట్ ఉంది అక్కడ. కినిటెక్స్ అని ఒక కంపెనీ వాళ్ళు ఆ ప్రాంతాన్ని డెవలప్ చేశారు చక్కగా. ఒక ఇరవై గ్రామ పంచాయతీలు బ్రహ్మాండంగా చేస్తున్నాయి.
ఓకే.
సో ఆ విధమైన కాన్సెప్ట్ ఇక్కడ తీసుకు కాబట్టి ముందు ఫండింగ్ ఇవ్వాలి, ఇచ్చి సపోర్ట్ ఇవ్వాలి. వాలంటీర్ వ్యవస్థ చూద్దాం. వాలంటీర్ వ్యవస్థ ఏంటంటే ఇది ఎక్కడా లేదు. ఇది యాభై మందికి యాభై కుటుంబాలకు ఒక వ్యక్తిని చేశారు. దాని వాళ్ళ మెయిన్ పని ఏంటంటే ఈ పెన్షన్లు ఇవ్వడం, ఈ స్కీమ్స్ రావడం. కాబట్టి గ్రామ సెక్రటరియట్ ఆల్రెడీ ఉంది, సచివాలయం ఆల్రెడీ ఉంది. సో సచివాలయంలో వాళ్ళ ద్వారా కూడా ఈ పనులు మనం చేయొచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళందరికీ కూడా గౌరవ వేతనం ఇస్తున్నాం మనం. వీళ్ళు ఆనరేరియంతో ఉన్నారు ఐదు వేల రూపాయలు. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారు కానీ అనేక మంత్రులు చేసిన వ్యాఖ్యానాలు చూస్తే వీళ్ళందరూ మన కార్యకర్తలు అంటారు. ఈ సైన్యం మీదే నేను ఆధారపడి ఉన్నానంటాడు. అంటే వాళ్ళు పార్టీ కార్యకర్తలా లేకుంటే న్యూట్రల్ పీపులా? ఇప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వ డబ్బుతో నేను నా పార్టీ ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాను అన్నది ప్రధానమైన ఆరోపణ.
అవును.
అందుకనే మొన్న నేను చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ని కలిసి ఆయన అడిగింది ఏంటంటే, ఈ వాలంటీర్స్ను శ్రీకాకుళం ఉన్నవాడిని చిత్తూరుకు పంపించండి ఎలక్షన్ టైంలో, చిత్తూరులో ఉన్నవాడిని మధ్యలో ఇక్కడ పెట్టండి. కాబట్టి ఆ వ్యక్తి ఎలక్షన్ టైంలో అక్కడ ఉండకూడదు, లేకుంటే ఎలక్షన్ని ప్రభావితం చేస్తాడు, అవి న్యూట్రల్ ఎలక్షన్స్ అవ్వవు ఎప్పుడు. సో ఆ విధంగా మీరు నిజంగా వీళ్ళు ఈ మీ స్కీములు మాత్రమే ఇంప్లిమెంట్ చేయడానికి ఉంటే స్టేట్ గవర్నమెంటే ఈ నిర్ణయం తీసుకోవాలి. ఈ నిర్ణయం తీసుకొని వీళ్ళని ఆ ప్రాంతాల్లో ఎలక్షన్ టైంలో ఉంచకూడదు, ఆ విధంగా చర్యలు తీసుకోమని మొన్న ఎలక్టరల్ ఆఫీసర్కి ఎలక్షన్ కమిషన్ కూడా మేము రికమెండేషన్ చేసి పంపించాము.
అంటే నేననేది జగన్ గారి ప్రభుత్వాన్ని గురించో లేకపోతే దాని గురించి కాదు నేను మాట్లాడేది. అంటే ఆ వ్యవస్థగా నా ఉద్దేశంలో అది కరెక్ట్ అని. ఇప్పుడు వీళ్ళు పర్సనల్గా వాడుకుంటున్నారు, దుర్ దుర్మార్గం. ఆ దుర్మార్గాల గురించి మనకు వద్దు. మనకి నేను అనేది ఏంటంటే ఒక యాభై మనకి ఇవాళ ఉన్న పరిస్థితి సార్, మొన్నటిదాకా నేను నేను చదువుకుని నేను బయటకు వచ్చినప్పుడు నాకు ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే గెస్టెడ్ ఆఫీసర్ సంతకం రావడానికి నాకు చాలా కష్టాలు పడాల్సి వచ్చింది. ఈ ట్రూ కాపీస్ ఆ రోజుల్లో గెస్టెడ్ ఆఫీసర్ సంతకాలు పెట్టాలి కదా, ఎవరికి ఎవరిని అడగాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఇవాళ ఇటువంటిది ఉంటే అట్లాగే ఇవాళ పెన్షన్ ఉంది, వాళ్ళు తెచ్చి పెడుతున్నారు అన్నీ, అటువంటి డెఫినెట్గా ఈజ్ చేసే పరిస్థితి ఉండటం కరెక్టే కదా. దాన్ని రెగ్యులరైజ్ చేసి చేసుకుంటే బాగుంటుంది, వీళ్ళు సొంతానికి వాడుకోకుండా.
మరి మరి ఎంఆర్ఓలు వాళ్ళ స్టాఫ్ ఏం చేస్తున్నారు సార్?
నిన్న
మరి
వాళ్ళు చేయట్లేదు కదా, లంచాలు తినేసి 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 పోతున్నారు.
వాళ్ళ చేయించాలి. నా గుర్రం నాకు నడవట్లేదంటే నేను I'm at fault. నా గుర్రం ఇచ్చారు నడపడానికి, నేను గుర్రాన్ని నడపలేకుంటే రౌతు మీద ప్రాబ్లం ఉంటుంది కానీ గుర్రంది కాదు. గుర్రాన్ని నడిపించాలి మనం. ఎంఆర్ఓలను కూర్చోబెట్టాలి గ్రామాల్లో, ఈ ఇష్యూస్ అన్నీ సాల్వ్ చేయండి అని చెప్పాలి. దానికోసం ఒక ఐదు వేల రూపాయలు ఒక వ్యక్తికి ఇచ్చి అతను ఎఫిషియెంట్గా పనిచేస్తున్నట్టు వీళ్ళంతా ఇన్ఎఫిషియెంట్ అనేగా మరి వీళ్ళని ఎఫిషియెంట్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా.
డెఫినెట్గా. అంటే నేను నా ఉద్దేశంలో ఎఫిషియెంట్ అవటానికి ఇది ఉద్దేశం. ఎందుకంటే సార్, ఇప్పుడు నేను వెళ్ళి ఆ ఎంఆర్ఓనో ఇంకోనో కలుస్తాను, నన్ను రోడ్డు మీద నుంచోబెడతారు సార్, లోపలికి రానివ్వరు సార్.
ఇతను వెళ్ళి తీసుకొస్తున్నాడు కదా. నా నా ఇప్పుడు నా నా తరపున గవర్నమెంట్ పనిచేస్తున్నట్టే కదా. నేను ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలన్నా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా it's not that easy. ఆ రోజు మా మా రోజుల్లో అయితే అసలు కలెక్టర్ని చూడటం అనేది మా కళ. ఇవాళన్నా మామూలుగా దొరుకుతున్నారు ఎవరన్నా, అట్లీస్ట్ మాట్లాడటానికి అవకాశం ఉంటాను. సో ఇవాళ ఈ సొసైటీలో ఇలాంటి ఒక ఇది పెడితే ఫ్యూచర్కి పనికొస్తుందేమో అనేది నా ఉద్దేశం. సరిగ్గా సరిగ్గా వాడుకుంటే, మీరు దుర్మార్గంగా వాళ్ళంతా నా వాలంటీర్లు, వాళ్ళని నమ్ముకుని నేను ఎలక్షన్ చేస్తున్నాను అనేది దుర్మార్గం.
ఎలక్షనీరింగ్ కోసం ప్రజాధనం ఈ విధంగా ఉపయోగించడం అన్నది ఆ కాన్సెప్ట్ ఎప్పుడు ఉండకూడదు.
ఉండకూడదు.
ఉన్న వాళ్ళని ఉపయోగించుకోవాలి. మరి లేకుంటే ఎంఆర్ఓలు అందరినీ తీసేసేయండి. ఎందుకు
తీసేయండి, అది తీయాలి. అది ఏం తీస్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు.
మరి ఈ వ్యవస్థ అంత బాగుంటే ఈ వ్యవస్థ ఎందుకు ఇక?
ఈ ఆ వ్యవస్థని ఈ వ్యవస్థని ఏం చేయాలి అటువంటి అంటే is to అంటే మీరు కొత్తగా పార్టీ పెడుతున్నారు కాబట్టి నేను ఒక జనరల్ పబ్లిక్గా నా ఉద్దేశం చెప్తున్నాను. నేను దీనివల్ల కొంత లాభం ఉందని నాకు అనిపిస్తుంది ఈ రెండింటి వల్ల. బట్ మీరు చెప్పినట్టు ఆ వ్యవస్థ ఏమవుతుంది, ఆ వ్యవస్థని ఏం చేయాలి, ఆ వ్యవస్థను దీంట్లో విలీనం చేసి సరి చేసుకోవాలా, సపరేట్గా చేసుకోవాలా?
టార్గెట్లు పెట్టి వాళ్ళని గ్రామాల్లో ఉండేటట్టు చేయాలి సార్.
అవును,
ప్రతి ఎంఆర్ఓ గ్రామాల్లో ఇంతసేపు కూర్చోవాలి, గ్రామాల్లో ఇంతసేపు కూర్చోవాలి, ఆ పనులు అవ్వాలి, మీకు ఎన్ని రేషన్ కార్డు రాలేదు, ఇన్ని రేషన్ కార్డ్స్ ఇవ్వాలి, టార్గెట్స్ పెట్టి నడిపించాలి సార్.
అవును,
వీళ్ళని నడిపించే అదే రౌతు చక్కగా ఉంటే గుర్రం బ్రహ్మాండంగా నడుస్తుంది. కానీ కరప్షన్ అన్నది ఏదైతే ఉందో ఆ కరప్షన్ని కంట్రోల్ చేయాలంటే మనం ఆ ధీమాతో మనం వెళ్ళాలి. కరప్షన్ని నేను టోటల్గా రిమూవ్ చేస్తానన్న కాన్సెప్ట్తో కనుక వెళ్ళితే పరిగెత్తారు అందరూ. ఏమున్నది, కలెక్టర్ ఓన్లీ వారానికి ఒక రోజు మాత్రమే ఆఫీస్లో ఉండాలి, మిగతా ఆరు రోజులు జిల్లాలో ఉండాలని చెప్పి మానిటర్ చేస్తే ఎందుకు అవ్వదండి?
అవును,
ఈజీగా అవుతుంది. అందుకనే మేమేమంటున్నామంటే పోలీస్ స్టేషన్లు మొబైల్ పోలీస్ స్టేషన్లు ఉంటాయంటున్నాం మేము వస్తే. ఎఫ్ఐఆర్కి మీరు కాల్ చేస్తే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, పోలీస్ స్టేషన్ వస్తుంది మీ ఇంటికి.
అవును.
ఆ విధమైన వ్యవస్థను తీసుకొచ్చి మనం చేయగలిగితే ఈ వీటిలో అవసరం ఉండదండి. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ గురించి మాట.